అమెరికా దేశం యొక్క పునాదులే కదిలిపోతున్నాయి. అది లోపల నుండే బలహీనపడుతోంది. ఈ పరిస్థితిని చూస్తుంటే ఒక నిజం మనకు కనిపిస్తోంది. బహుశా క్రీస్తు విరోధి బయటపడడానికి అమెరికానే దారి ఇవ్వబోతున్నట్టు కనబడుతుంది. ఎలాగంటారా? ప్రపంచానికే పెద్ద దిక్కుగా ఉన్న అమెరికా తన సమస్యలతో తానే కుప్పకూలిపోతున్నప్పుడు ఆ దేశ ప్రజలు ఎంతటి భయంలోకి వెళ్ళిపోతారు? వారి ఆర్థిక వ్యవస్థ పడిపోతున్నప్పుడు, వారి వీధుల్లో అల్లర్లు చెలరేగినప్పుడు వారు తమను తాము కాపాడుకోలేని నిస్సహాయ స్థితికి చేరుకుంటారు. సరిగ్గా ఆ సమయంలో ఒక నాయకుడు ముందుకు వస్తాడు. అతను కేవలం మిడిల్ ఈస్ట్ సమస్యల గురించి మాట్లాడడు. అతను నేరుగా అమెరికా సమస్యల గురించే మాట్లాడతాడు. మీ ఆర్థిక వ్యవస్థను నేను బాగు చేస్తాను, మీ సమాజంలో చీలికలను నేను పూడ్చివేస్తాను, మీ దేశానికి పూర్వ వైభవాన్ని నేనే తీసుకువస్తాను. ఎప్పుడైతే అతను ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన అమెరికా దేశాన్ని తన పట్టులోకి తీసుకుంటాడో ఆ తర్వాత ప్రపంచాన్ని నియంత్రించడం అతనికి ఎంతసేపు? ఆ దేశ నాయకుడిగా అతను వారికి పరిష్కారం చెప్తూ వారి ద్వారా వారి సైనిక ఆర్థిక శక్తిని ఉపయోగించుకుని మొత్తం ప్రపంచాన్ని తన కంట్రోల్లోకి తీసుకునే అవకాశం రావచ్చు. అతను ఒకే ప్రపంచ ప్రభుత్వాన్ని, ఒకే ప్రపంచ సైన్యాన్ని, ఒకే ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, ఒకే ప్రపంచ మతాన్ని స్థాపిస్తాడు. అప్పుడు అమెరికా ప్రజలు కూడా అవును, మా దేశాన్ని కాపాడినవాడు ప్రపంచాన్ని కూడా కాపాడగలడు అని అతనికి మద్దతు పలుకుతారు. ఈ వ్యూహం ఎంత తెలివైనదో చూశారా? ప్రపంచాన్ని ఏలాలంటే ప్రపంచ పెద్దన్నను పట్టుకోవాలి. పూర్వకాలం యుద్ధాలు గెలవాలి అనంటే ముందుగా బలమైన రాజుని, బలమైన మంత్రులను చంపేవాళ్లు. కాబట్టి మనం అమెరికాలో చూస్తున్న ఈ గందరగోళం, ఈ పతనం చిన్న విషయం కాదు. క్రీస్తు విరోధి సహాయం కోసం, అతని రాక కోసం అమెరికా సిద్ధపడుతుందని బిగ్ సైన్. ఎందుకంటే చరిత్రలో సాతాను వ్యూహం ఎప్పుడూ ఒకటే. వాడు దేవుడు ఎక్కువగా ఆశీర్వదించిన దాన్నే పట్టుకుంటాడు. దాన్నే వాడు అతిపెద్ద ఆయుధంగా మార్చుకుంటాడు. ఒకప్పుడు దేవుని మహిమకు కేంద్రంగా ఉన్న దేవదూత సాతానుగా మారాడు. దేవుడు ఎంతో ప్రేమగా సృష్టించుకుని ఆశీర్వదించిన మానవుడినే వాడు పాపంలోకి లాగాడు. అదేవిధంగా ఒకప్పుడు దేవుని సువార్తకు, ఆశీర్వాదాలకు ఒక గొప్ప సాధనంగా ఉన్న అమెరికా దేశాన్నే ఇప్పుడు తన చివరి భయంకరమైన కార్యానికి, అంటే క్రీస్తు విరోధి యొక్క పాలనకు ఒక ప్రవేశ ద్వారంగా మార్చుకోవాలని సాతాను ప్రయత్నిస్తున్నాడు. ఆ దేశం యొక్క పతనమే ఆ నకిలీ రక్షకుడికి welcome చెప్పబోతుంది. క్రీస్తు విరోధి చేత సహాయం పొందడానికి అమెరికా పతనం అవుతుంది. దేవుని చిత్తం అయితే రానున్న రోజుల్లో మరిన్ని విషయాలు చూద్దాం. Jesus coming soon, so be prepared.